హలో ఫ్రెండ్స్, నమస్తే. పోకిరి సినిమా చూపిస్తూ మెదడుకు శస్త్రచికిత్స. అత్యంత క్లిష్టమైన మెదడు శస్త్రచికిత్స జరుగుతున్న సమయంలో ఆ రోగి మెలకువగా ఉండడమే కాదు, అతనికి ఎంతో ఇష్టమైన మహేష్ బాబు నటించిన పోకిరి సినిమా చూశారు. అత్యంత క్లిష్టమైన మెదడు శస్త్రచికిత్స జరుగుతున్న సమయంలో ఆ రోగి మెలకువగా ఉండడమే కాదు, అతనికి ఎంతో ఇష్టమైన మహేష్ బాబు నటించిన పోకిరి సినిమా చూశారు. గుంటూరు సర్వజన ఆసుపత్రిలో న్యూరో సర్జరీ వైద్యులు దీన్ని అమలు చేశారు. శస్త్రచికిత్స వివరాలను ఆసుపత్రి సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ శనివారం సర్వజన ఆసుపత్రిలో విలేకరులకు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం ఇలపర్రు గ్రామానికి చెందిన కోటిపండు గత నెల రెండున అపస్మారక స్థితిలో జీజీహెచ్కి వచ్చేటప్పటికే కుడివైపు కాలు, చేయి బలహీనపడింది. న్యూరో సర్జరీ విభాగం వైద్యులు వివిధ పరీక్షలు నిర్వహించిన అనంతరం కాలు, చేయి పనితీరును ప్రభావితం చేసే మెదడులోని కీలక ప్రాంతంలో కణితి ఉందని గుర్తించారు. దీంతో రోగి మెలకువగా ఉన్న సమయంలోనే మెదడుకు సర్జరీ చేయాలని వైద్యులు నిర్ణయించారు. గత నెల ఇరవై ఐదున ఓ వైపు మెదడుకు శస్త్రచికిత్స జరుగుతుంటే మరోవైపు రోగికి ఇష్టమైన పోకిరి సినిమా ప్రదర్శించారు. రోగి స్పృహలో ఉండి మాట్లాడుతుండగానే మెదడుకు సర్జరీ పూర్తి చేశారని కిరణ్ కుమార్ తెలిపారు. మెదడు సర్జరీలు ఎక్కడ ఎంతవరకు తీయొచ్చు, దేన్ని ముట్టుకోకూడదు అన్నది కీలకమన్నారు. ఈ ప్రాంతాల జోలికి వెళ్లకుండా ఉండేందుకు అత్యాధునిక విధానం అనుసరించి ఖచ్చితంగా ఆ ప్రాంతం ఎక్కడో గుర్తించి అక్కడే తెరిచి కణితిని విజయవంతంగా తొలగించారన్నారు. రోగి పూర్తిగా కోలుకున్నందున శనివారం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశామన్నారు. సర్జరీలో న్యూరో సర్జరీ విభాగం అధిపతి సత్యనారాయణమూర్తి, సహాచార్యులు రామకృష్ణ, సహాచార్యులు మెంచలయ్య, సురేంద్ర వర్మ, సత్యనవమి, విద్యార్థి వైద్యులు కృష్ణుడు, సాయితేజ, మౌంట్ రాజ్, మహేష్, మత్తు వైద్యం విభాగం అధిపతి పోలయ్య, సహచర్యులు నాగభూషణం, సహాయ ఆచార్యులు ఆదిత్య ప్రదీప్ ఆనంద్ తదితరులు పాల్గొన్నట్లు తెలిపారు.